హాయ్ హలో అండి, this is Meghana Reddy wellness coach. Welcome back to our channel Meghana tips and vlogs. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా సహజ సిద్ధమైన తేనెని మీతో షేర్ చేయబోతున్నానండి. యాక్చువల్గా ఏంటంటే తేనె అంటే ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరండి. తేనెలో మనకి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి, విటమిన్ సి ఉంటుందండి. మనం చిన్నపిల్లలు పెద్దవారు ఎవరైనా మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ సహజ సిద్ధమైన తేనెకి తీసుకున్నప్పుడే నేను చెప్పిన పోషకాలన్నీ మనకు అందుతాయండి. ఈ సహజ సిద్ధమైన తేనెని నేను ఎక్కడ తీసుకున్నాను అంటే రాయికల్ మండల్ జగిత్యాల్ డిస్టిక్లో అండి. మనకి పెట్ట తేనెని వారే ఫామ్ చేసేసి ఈ విధంగా మనకి తేనెని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఎటువంటి కల్తీ ఉండదు, ఎటువంటి కెమికల్స్ ఉండవండి. వారు అసలు నేను ఒక 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నానండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది, ఎంత ప్యూర్ హనీ అంటే నేను మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తానన్నమాట. వారు ఒకటే చెప్పారు, మీకు నచ్చితేనే ప్రమోట్ చేయండి అని. అంటే వారు ఎంత జెన్యున్గా ఉన్నారో చూడండి. అంత చక్కగా ఇది ఎటువంటి కల్తీ లేకుండా ఉంటుందండి. నేను ఒకసారి అక్కడ ఏ విధంగా వారి తోటల్లో ఫామ్ చేస్తారు అనేది కూడా నేను ఒక్కసారి వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
ఈ విధంగా అండి రాయికల్ తోటల్లో పెట్ట తేనెని ఈ విధంగా పెట్టెలన్నీ ఆ తోటలో ఈ విధంగా వదులుతారు. చెప్పాను కదా, తేనెటీగలన్నీ మనకి తోటల్లో ఈ పెట్టతేనె చేసేటప్పుడు ఆ తోటల్లో వదిలితే ఆ తేనెటీగలు వాటి పూల మకరందాన్ని తీసుకొని ఈ పెట్టెలో ఉన్న మైనపు గదుల్లో పొందుపరుస్తాయండి. ఆ ప్రాసెస్ అంతా తేనెటీగ చేశాకే మనకి న్యాచురల్ హనీ అందించడం జరుగుతుందండి. ఎలాంటి కల్తీ ఉండవండి, ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ చేయరు అనమాట. మనకి రాయికల్ తోటల్లో న్యాచురల్ హనీ అనడానికి ఇవే ప్రత్యక్ష సాక్ష్యాలని చెప్పొచ్చండి. ఎక్స్పైరీ డేట్ కూడా ఉండదు, ఎందుకంటే న్యాచురల్ హనీ కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా మన్నికగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఆ కేజీకి వచ్చేసి 350 రూపీస్ ఉంటుందండి. హాఫ్ కేజీకి 200 ఉంటుంది అనమాట. ఈ విధంగా స్టోర్ చేస్తారండి. అసలు ఎటువంటి కల్తీ లేదు కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చండి.
చూసారు కదండి రాయికల్ తోటల్లో ఎంత చక్కగా మనకి తేనె అనేది ప్రొవైడ్ చేస్తున్నారో. ఇప్పుడు నేను మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తానండి. ఇంత న్యాచురల్ హనీ దొరకడం అంటే చాలా గ్రేట్ కదూ. చూడండి టెక్స్చర్ కూడా ఎంత బాగుందో. నేను ఒకసారి టేస్ట్ కూడా చేసి చూపిస్తాను మీకు. భూలోక అమృతాన్ని మనకి రాయికల్ మండలం వాళ్ళు అందిస్తున్నారండి. అంత చక్కగా ఉంది అన్నమాట. ఇది కేజీ బాటిల్ అనమాట, 350 రూపీస్ ఉంటుందండి. ఆ తర్వాత హాఫ్ కేజీవి కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి 200కి హాఫ్ కేజీ అనమాట. మనకి హాఫ్ కేజీ బాటిల్స్ ఉంటాయి, కేజీ బాటిల్స్ ఉంటాయండి. ఎక్కడికైనా మీరు కొరియర్ సదుపాయం కూడా వీరికి ఉందండి. మనకి రాయికల్ నుంచి Dinesh Reddy garu, samatha reddy garu మనకి ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. నేను Dinesh Reddy గారి నెంబర్ అనేది స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి. మీరు వారికి కాల్ చేసినచో వారు మీకు అది ఎన్నైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు బాటిల్. వారు మీకు కొరియర్ కూడా చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. 350 కాకుండా కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. తప్పకుండా అండి, నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నాను. ఇది ఎటువంటి కల్తీ లేదు అన్నమాట. తప్పకుండా మీరే యూస్ చేయండి. ఇంకా అసలు మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉందో.
350 రూపీస్ అండి. మనకి ఒక బయట ఒక శారీ, ఒక డ్రెస్ కూడా రావట్లేదు, కానీ సహజ సిద్ధమైన హనీ వస్తుందండి. ఇదే మార్కెట్లో మనకి 450, 500 కూడా చలామణిలో అవుతున్నాయి. కానీ ఇక్కడ Dinesh Reddy గారికి మనం డైరెక్ట్ కాంటాక్ట్ చేస్తే 350 రూపీస్కే మనకి ఈ తేనె బాటిల్ అనేది, కేజీ బాటిల్ అనేది ఇస్తారండి. బయట అయితే చాలా కాస్ట్ ఉంది. వీరు జెన్యున్గా వారే మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంత తక్కువ కాస్ట్లో ఇంత సహజ సిద్ధమైన తేనె అనేది ఎక్కడా ఉండదండి. నేను డీటెయిల్స్ ఇస్తాను, తప్పకుండా మీరు కావాలి అనుకునేవారు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టడం చేయకూడదండి, అదేవిధంగా వేడి చేయడం చేయకూడదు. మనం ఏదైనా కీర్ చేసుకున్నాము ఫైనల్గా గార్నిష్ కోసం అంటే కొంచెం అలా వేసుకోవచ్చు, కానీ వేడి చేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పోషకాలు పోతాయి. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం, వేడి చేయడం చేయకూడదు. నేను ఇది ఒక 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నానండి న్యాచురల్ హనీని. మీకు తెలుసు, మన ఛానల్ నుండి ఏదైనా ప్రమోట్ చేశాము అంటే 100% జెన్యూన్ అయితేనే నేను అదే యాక్సెప్ట్ చేస్తానని మీకు తెలుసు కదండి. తప్పకుండా అండి, మీరు కూడా ఈ న్యాచురల్ హనీని ప్రతి ఒక్కరు యూస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.